అందరికీ నమస్కారం. తెలంగాణ సీఎం గారు స్టేట్మెంట్లు ఇస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ప్రజలను పట్టించుకోండి. విగ్రహాల విషయాలు ఏదో చెప్తున్నారు. సెక్రటేరియట్ ఎదురుగా రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టిస్తారా? ఎవరా బాబు ఆయన? యాక్సిడెంటల్గా అయిన ప్రైమ్ మినిస్టర్ని తీసుకొచ్చి మీరు విగ్రహం, ఆయన ఏం దేశానికి ఏం ఉద్ధరించిండు? ఆయన మన రాష్ట్రానికి ఏం ఉద్ధరించిండు? అరే సర్దార్ వల్లభాయ్ పటేలు తెలంగాణని మరి ఏ విధంగా రజాకర్ల దగ్గర నుంచి విముక్తి చేసి ఈరోజు నువ్వు సీఎం అయినావంటే ఆయన దయవల్ల బాబు, లేకపోతే ఎక్కడ ఉంటుండే తెలంగాణ? కాబట్టి సీఎం గారు, మీరు ఏదైతే రాజీవ్ గాంధీ అనుకుంటారో అది మార్చండి. అక్కడ సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టాచ్యూ పెడదాం. తెలంగాణ ఈరోజు ఇంత గర్వకారణంగా నిజాం సర్కార్ నుంచి, ఈ రజాకర్ల నుంచి విముక్తి పొంది ఇప్పుడు తెలంగాణ ఉందంటే వారి దయ వల్ల. కాబట్టి చరిత్ర తెలుసుకోండి, ఏదో హడావుడిగా చేయకండి. అన్ని నిర్ణయాలు హడావుడి చేస్తున్నారు. ఏదో సోనియమ్మ గారి మెప్పు కోసము రాష్ట్రాన్ని తాకట్టు పెట్టకండి. దయచేసి సర్దార్ వల్లభాయ్ పెట్టాలి, లేదంటే మరి భారతీయ జనతా పార్టీ నుంచి ఇంకా సెగ తగులుతుందని చెప్తున్నాం. భారత్ మాతాకి జై.